పిలుచుమా, వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ పిలుచుమా. ఇది బయది నా ఇల్లు భయ అటుబా రా, అట్లా బా.
నూపుతావేమన్నా?
రమే చేస్తున్నాడు ఆయన. ఇదంతా ఏం చేసినాడంటే కలుపుకొని రిజిస్టర్ చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడంటే ఇది నా స్థలం లేదు, ఏం లేదు, రోడ్డు లేదు, ఏం లేదు అని చెప్పేసి ఆయన చేసుకున్నాడు రిజిస్టర్. ఆ నెంబర్ అడుగుతాట స్థలం అట్లుందినా?
కాదు, నాకు తీసుకుంటూ వస్తుంటాడు అంతే. అక్కడ నుంచి తీసుకుంటూ వస్తే బండి అక్కడ నుంచి వస్తే ఎ- ఎక్కడ వరకు ఉంది? ఎక్కడ వరకు ఉంది?
ఆ బిల్డింగ్ ఆ చెట్టు వరకే.
మామ వచ్చే అనుకున్నారా?
ఆ బిల్డింగ్ ఉంది, వైట్ బిల్డింగ్ ఉంది కదా.
ఆ బిల్డింగ్ ఉంది ఉన్నది కదా. నువ్వు ఏ మాత్రం ఇటు తెంపినావు అనుకో, ఈ వీటి తిరుగుతావు ఇంకా.
నాలుగు రోజులు అయితే దూరం దాంట్లో ఉంది రస్తా. ఇది ఏం చేశా అంటే రిజిస్టర్ చేపిస్తున్నారు. ఇది కూడా రస్తా లేదు, ఏం లేదు, రోడ్డు లేదు నీకు ఇంటికి ఇంటికి అని. ఆ రమ్మరా ఆటికి ఆ కారు కవర్ ఘాట్ కవర్ ఘాట్ కింద ఉంది వాడు.
నీట్గా తీసుకుంటే సరిపోతుంది.
దీని గిట్టలు ఎందుకంటే చాలా
పెట్టేసి అన్నా, ఒకసారి స్టార్ట్ చేసినాక అక్కడ నుంచి చేసుకుంటా చెప్తాను. చేసుకుంటే ఒకసారి రికార్డింగ్ జరుగుతుంది, దాన్ని మూడు చేసుకుంటాం.
నేనైతే.
నా సురేంద్రనా అన్నం పిలిచిరా, టీ తాగు.
అంతా భూగోళం చిన్నది నాకు సమస్య అయితే, ఎందుకంటే పూర్వంలో జరిగింది ఉంది కాబట్టి.
కాదు ఇది మన మన ఇంటికి చేసుకోవడం లేదు, వీధిలో మొత్తం అందరూ చేస్తున్నాము.
టీ అరేంజ్
అది ఏముంది ఏముంది ఆ తర్వాత చూసుకుందాన్ని. ఫస్ట్ ఫస్ట్ అక్కడ నుంచి పెట్టేసాను, బండి పిలుచుకొని పెట్టేసి అదేముంటే మొత్తం నేను చూసుకుంటాను. జేసీబీ తెచ్చుకున్నా, జేసీబీ తెచ్చిన ఆ పక్క డిమాండ్ చేస్తాను, ఆ పక్క తీస్తారు.
అన్నా.
కాలువలు అన్నీ చేపిస్తాము. ఇంకా పండుగ నలభై రోజులైంది కాబట్టి మొట్టమొదటి ఇల్లు ఫస్ట్ వచ్చింది కాబట్టి
సరే నిదానమే కానిలే మాకి.
అన్న అది జేసీబీ పెట్టి చేపించండి.
కాదు సార్, ఇన్నేళ్ళు మేము
పోయింటివే.
పోయింటి లేవు, అవి లేవు, లేవు ఇప్పుడే పెట్టిస్తాను.
మీరు ఏం- ఏం చేస్తే సాయంత్రం లోపు పెట్టేసేయండి.
ఖచ్చితంగా పెట్టిస్తాను.
ఏ కళ్యాణక మరి సాయంత్రం దగ్గరుండి ఫస్ట్ అక్కడ నుండి తీసుకుంటాండి. తీసుకొని వస్తే అక్కడ డౌన్ చేసుకుంటూ పోతే ఇక్కడ నుండి వెళ్ళిపోతాయి. మరి వీటి పీకినా వస్తాయి.
మీతోనే కావాలి.
ఎందుకంటే
మాకు కావాలంటే మాకు.
అమ్మా చెప్పండి,
సమస్య మాది.
ఇప్పుడు వచ్చినాక నమ్ముకోవద్దు.
ఏమంటే ఇప్పుడు ఆ రోజు మాట్లాడినారు, మాట ఇచ్చాడు లేదా? అన్న మాట ఇచ్చారు రోజు.
దానికి వచ్చిన
మాట ఇచ్చినట్లు మాకు చేయాల.
మాట్లాడు ఇప్పుడు, ఊరికి అనద్దు, మాట్లాడు. అన్న గబ గబ మాట్లాడితే ఒక రోజు ఇప్పుడు మాట్లాడు గబ గబ అని.
మాకు మాకు చేయాలి.
ఆ రోజు మాట్లాడింది అన్ని గబ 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 మాట్లాడా, ఇప్పుడు మాట్లాడు అన్నతో
మీటింగ్ లో మీటింగ్ లో ఏమో మాట్లాడింది, నేను ఈడ
కాదు
అట్లా.
మాట్లాడినా.
ఆ రోజు చేస్తారా లేదా అని ఈ రోజు చేస్తామంటుంటే
కాదు,
అది మాకు సంతోషమైతుంది.
ఇంకా అడుగుతాము, చెయ్యాలా లేదా అని ఇప్పుడు అడుగుతాం.
నిరూపించుకున్నాడు అన్న చెప్పినాక.
ఎప్పుడైనా కానీ మనకి సమస్యల గురించి అడిగే వాళ్ళు కావాలా, మనం ఆ సమస్యలు తీర్చాలా.
తీర్చాలి, అది కావాల్సింది.
ఊరికే ఉంటే ఆ సమస్య తీరుతుంది.
కాదు కాదు, కరెక్ట్ అదే.
అక్క అడిగినది కరెక్ట్, నేను ఆ రోజు చెప్తున్నాం కదా, మనము అక్క అడిగింది కాబట్టి ఈ రోజు ఆ సమస్య తీరిస్తే అక్కడికి తెలుస్తాం మనం ఏమని.
అది మళ్ళీ అందుకే సార్ మేము కూడా చెప్తాను. అది మళ్ళా ఎప్పటికో మేము కొన్నేళ్ళు మేము పంచుకుంటాం మీకు అందులో పెద్ద మాకు ఇది ఒకటి చేసేసి సార్ మాకు.
మాకు ఏమవుతాయి
ఇప్పుడు బండి పెడతానమ్మా, ఇప్పుడు
బండి రెడీ అమ్మా, బండి లేదు.
బండి అన్న జేసీబీ రమ్మన్నాడు, జేసీబీ లేవు ఇప్పుడు, వస్తాయి పొద్దుంకల్లా వస్తాయి, సాయంత్రం కూడా పెడదామంటే అన్న చెప్పినాడు కాబట్టి ఇంకా అయిపోయా.
బండ్లు లేవు కదా, తొలకసాలి ఇప్పుడే లేవు, పోయినావు.
ఇప్పుడు అయిపోతామని
ఓకేనా? సాయంత్రం అయిపోతుంది.
పదహైదేళ్ల నుంచి
ఈరోజు మీకు నిరూపించింది ఈ సమస్య క్లియర్ అయింది.
కావాలండి.
పెడదాం, పిలిపిస్తా, జేసీబీ
ఈ నీళ్ళు ఇక్కడ పోయే దానికి కావాలి.
దీని నుంచి దీనికి కనెక్ట్ చేసింటే ఈ నీళ్ళని దీనికే వస్తుంది.
రైట్ అయిపోయింది,
దాన్ని అట్లా చేయకూడదు, అక్కడ డౌన్ చేసుకుని రావాలి.
ఆడ పెద్ద కాలువ ఉంది.
ఇప్పుడు బండి జేసీ పెట్టి అక్కడ నుంచి పీకంట పోతే ఈ డౌన్ చేసి ఇది వచ్చి దీంట్లో పడి ఈ డౌన్ వెళ్ళిపోతారు. వాళ్ళకి సౌండ్
ఇది వేరే సర్వే నెంబర్, ఇది వేరే సర్వే నెంబర్.
వాళ్ళకి ఇప్పుడు ఆ నేల ఆ నేల దీంట్లో గిడిస్తే వాళ్ళకి సౌండ్
అంటే ఈ ల్యాండ్ ఉంది కదా,
మా మా ల్యాండ్లో రాకూడదు, ఇది వేరే ఓనర్.
ఈ ప్లేస్ ఏరేటోళ్ళు ఇది, ఈ ప్లేస్ ఏరేటోళ్ళు, ఓనర్ ఓ ఏరేటోళ్ళు.
ఎవరు ఆ మనిషి ఒప్పుకున్నాడు ఇప్పుడు కాలు కొట్టమని, ఒక అడుగు కాలు కొట్ట
ఒక అడుగు ఒక అడుగు ఇస్తానన్నాడు,
నాలుగు అడుగులు,
నాలుగు అడుగులు కాలు కొట్టే ఒప్పుకున్నాడు.
ఇస్తానాడా? మళ్ళీ రైట్లేనా?
వాళ్ళకి సౌండ్
నాలుగు అడుగులు ఉంది ఇది ఆల్రెడీ.
ఈ ల్యాండ్ ఓనర్ ఒప్పుకున్నాడు ఇప్పుడు అతను.
ఎవరు మాట్లాడాలి,
మాట్లాడినాము
మాట్లాడితే ఇంకోటి అదే ప్రాబ్లం ఏం లేక ఎట్లయితే అది మనకు తెలియదు కదా.
చేసి మాట్లాడినాను.
ఈ ల్యాండ్ ఓనర్ ముస్లిమ్స్ ముస్లిమ్స్ వీళ్ళేనా రఫీక్?
చిమ్మనా
ఆ హిందూ.
తమ్ముడు, ఇది ఇది ఎట్లా పోతుంది కదా ఇప్పుడు
ఇది ఇట్లా పోతుంది అన్న. దీంట్లోకి ఇది కనెక్ట్ చేసింటే చేసింటే ఈ నీళ్ళు దీంట్లోకి వచ్చినాయి, ఈ పోలే.
ఇది ఇదే దీంట్లో వచ్చి వాళ్ళేం తీయచ్చులేనా?
అంటే మీరు ఇప్పుడు ఇట్లు కాదు చెప్పేది ఇప్పుడు ఇట్లా కొట్టినామంటే ఈ నెల వెనక్కి వచ్చేది, అక్కడ నుంచి తీసుకుని రావాలా.
ఇది డౌన్, ఫుల్ డౌన్.
అక్కడ నుండి కింద తీసుకుంటూ వచ్చి ఒక దగ్గర నుండి పోతూ ఉంటే పోతుంటే ఈ నెల ఈ డౌన్ చేసేది ఫస్ట్ ఆ పని చేయించేది.
అదంతా ఎక్కువ డెప్త్ తీసుకుంటూ వస్తే ఇక్కడ పైనుంచి
అక్కడ డౌన్ చేయాలి ఫస్ట్.
కళ్ళనాక వాళ్ళు ఇప్పుడు ఇస్తామన్నారు కదా, ఇదే ప్రాబ్లం లేదు కదా.
చెప్పేసి పంపించాడు అన్న బండి పెట్టినా చేయమని చెప్పాను.
అన్న చూపిస్తాం అది కూడా. నువ్వు అన్న పోయేటప్పుడు చూపిస్తాం.
కాదు.